మన congress పార్టీ అభ్యర్థి సిపిఐ, సిపిఎం మిగతా మిత్రపక్షాలందరూ బలపరిచినటువంటి congress పార్టీ క్యాండిడేట్ తీన్మార్ మల్లన్న గారి రెండవ సీరియల్ నెంబర్లో రెండవ వరుసలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారికి ఒకటే ప్రాధాన్యం. తీన్మార్ మల్లన్న చింతపండు లేదంట, ఓన్లీ తీన్మార్ మల్లన్న ఒక్కడే. వారు తీన్మార్ మల్లన్న గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నిన్న పర్సనల్ గా జూమ్ మీటింగ్ లో మా అందరికీ ఫోన్లు చేసి మిమ్మల్ని తీన్మార్ మల్లన్న అప్పచెప్తా ఉన్నా, ఇంతకు ముందు ఏ విధంగా మీరు గెలిచిండ్రు, ఎమ్మెల్యేలను ప్రజలు ఎలా గెలిపించారు, అదేవిధంగా ఎంపీ గారిని ఎలా గెలిపించకపోతున్నామో తీన్మార్ మల్లన్న గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యతను మన మీద పెట్టిండ్రు. నేను ఒకటే చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్నకు ఓటు ఎందుకు వేయాలని మీకు అందరికీ మనసులో ప్రశ్న ఉంటుంది. తీన్మార్ మల్లన్న గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు చేస్తూ ఉంటే, ప్రజల వ్యతిరేక విధానాలు చేస్తూ నిరంకుశ పాలన వ్యతిరేకంగా వారు పోరాడి అనేక సందర్భాల్లో జైళ్లకు పాలై వారు ఎక్కడున్నా కూడా కనీస సమాచారం వాళ్ళ భార్య కూడా ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారు పోరాడుతూ ఉంటే వారి గొంతులో గొంతు కలిపినటువంటి నాయకుడు తీన్మార్ మల్లన్న. మనకు అందరికి ఎప్పుడో తెలుసు తీన్మార్ మల్లన్న పోయిన ఎన్నికల్లోనే congress పార్టీ బలపరచకున్నా కూడా రెండవ మెజార్టీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న గారు వారిని ప్రజలు గౌరవించిండ్రు. ఈసారి భారీ మెజార్టీతో గెలిపించి వారిని మండలికి పంపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఎప్పటి నుంచో మీరు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ రెండు నిమిషాలు మీకు ఇచ్చినందుకు, నాకు ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు వారి ప్రసంగించాల్సిందిగా కోరుకుంటూ, ఇంత ఎండలో ఉక్కపోతులో కూడా మీరు మూడు గంటలు వారి వారి రాక కొరకు వేచి చూస్తున్నందుకు మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై congress! తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.
congress పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం. రైట్. గౌరవనీయులు పెద్దలు, సభాధ్యక్షులు, మహబూబ్ నగర్ మహబూబాబాద్ ప్రజల అన్న నాయకునికి, అలాగే ఎంపీ బలరాం నాయక్ అన్నగారికి, అలాగే డిసిసి అధ్యక్షులు భరత్ చంద్రారెడ్డి గారికి, అలాగే సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి గణపురం అంజన్న గారికి, అలాగే మహిళా జిల్లా అధ్యక్షురాలు రాధా గారికి, సిపిఐ సిపిఎం నాయకులు, జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, రూరల్ అర్చక అర్బన్ అధ్యక్షులు, పట్టభద్రులు, మీడియా మిత్రులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. సోదరులారా, అక్కడ వచ్చిపోయినా కేటీ రామారావు ఇటు కదా వచ్చిపోయినా రాలే. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలల్లా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని తీసుకొస్తా ఉన్నాడు. మనం ఇంట్లో పిల్లిని కనుక పట్టుకొచ్చినట్టు పట్టుకొస్తా ఉన్నాడు. ఇక దీనికి ఏమో ఓటేయాలి. సోదరులారా, కేటీ రామారావు అభ్యర్థి వాడే అనుకుంటున్నాడు. ఒక మాట చెప్తా, హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి భూములన్నిటినీ ఎవరు చెరబట్టినా? కేసీఆర్, కేటీఆర్. భూములను చెరబట్టినోడిని భూ వ్యభిచారి అంటారు. కేటీ రామారావుకు భూ వ్యభిచారం చేసేటువంటి అలవాటు ఉంది. సోదరులారా, మన సంపదను కొల్లగొట్టిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ కుటుంబమే కదా. మన పేద బిడ్డల జీవితాలతోనే ఆడుకొని త్రీ వన్ సెవెన్ అలాగే ఫార్టీ సిక్స్ జీవో తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు ఎవడు కాదా? ఇన్ని సుగుణాలు ఉండి ఇన్ని బ్రోకర్ దందాలు చేసే కేటీఆర్, ఇన్ని లపంగ పనులు చేసే డ్రామారావు ఇలా సిగ్గు లేకుండా ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తా ఉన్నాడు. ఒకసారి అద్దంలో చూసుకో, మీసం మెలెత్తా అంటుడు, ఉన్నాయి నీకు మీసం? అభ్యర్థికి లేవు, ఆయనకి లేవు. సోదరులారా, వీళ్ళతో అయితే అలాగే కేటీఆర్ తో గిల్లతో మొన్ననే అసెంబ్లీ ఎన్నికలనే తల్లి అవతల కిలబెట్టి మైపాచన, ఎంపీ ఎన్నికలలో ఇంకా జనంతో దోచిపెట్టింది. ఈ పట్టభద్రులను మెప్పించి ఓట్లలో గెలుస్తాం అనుకుంటున్నాడు. ఆ డ్రామా రావు, నీ డ్రామా తెలియదు ఎవరికి. నువ్వు చేయని దందా ఉన్నదా? నువ్వు చేయని చీకటి పనులు ఉన్నాయా? ఏ పాపంలో చూసినా నీళ్ళంతా కలనే ఉంటాయి. నువ్వు జనాన్ని చెప్తావు.
ఒక మాట చెప్పు జరా, ఎక్కువ తక్కువ మాట్లాడుతుంది కాబట్టి మనం ఈ లాంగ్వేజ్లోనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది, అవునా కాదా? నాగచైతన్య సమాంత ఎందుకు ఇడిపోయిందిరా భయ్? నీ వాళ్ళు ఇడిపోలే, నువ్వు కాదా కారణం? చేసేది అన్నీ ఇవే బేకారు పనులు. మీదికెళ్ళి ఏం రావు, రకుల్ రావా? ఆయన ఎవరు? ఈ గమ్మత్తు నేను పెట్టే పేరైతే మంచిగా ఉందా డ్రామా రావు అని? ఈ రకుల్ రావు ఎవరా? ఎవలాలు? కేటీఆర్కే రకుల్ రావు అని పేరుందా? మరి ఎక్కడికి అతను? అయ్యో కేటీ రామారావు, నేను నీ పేరు చెప్తే ఆ పేరు అది కాదని రకరకాల పేర్లు చెప్తున్నాడు నీ లలిత కళని చూసి. ఏందయ్యా నువ్వు చేసింది తెలంగాణ జనానికి? నీ అమెరికా, నీ డ్రామాలు, నీ ఏషాలు, నీ ఓ గ్యాంగ్ ఉంటుందిగా, ఆ గ్యాంగు, ఆ వ్యవహారం బంజేరా మరి. ఇక్కడ సిగ్గు తెచ్చుకో. తెలంగాణ జనం మీరు వద్దని చెప్పి మిమ్మల్ని ఎలగొట్టారు. ఇంకా సిగ్గు లేకుండా మేము ఉద్ధరిస్తాం ప్రజల్ని, మేము పదేళ్ళు బట్టి చూద్దాం కదా, సరిపోలేదా? పదేళ్ళు బట్టి ఇల్లనే కదా చూసింది. ఇంకా పట్టభద్రులను ప్రశ్నిస్తారట, పట్టదారుల తరపున వీళ్ళు ప్రశ్నించే గొంతులట వీళ్ళు. వీళ్ళు ప్రశ్నిస్తా, వీడు మంది పెళ్ళిళ్ళ కాడ మంగళానికి పట్టే బ్యాచ్ ఇదంతా. మంది పెళ్ళి అయితే మంగళానికి పట్టి ఇదంతా మేమే చేసినామని చెప్పుకొని తిరిగేటోళ్ళు ఈ డ్రామారావు, ఈ పాతాల పోసెట్టి వీళ్ళంతా. సిగ్గునరా? నీ చెల్లె జైలుకి ఎందుకు పోయిందో చెప్పురా చూద్దాం. నీ చెల్లె జైలుకి ఏ పని మీద పోయిందయ్యా? స్వాతంత్ర పోరాటం చేసిందా? ఉగ్రవాదులతో కొట్లాడిపోయినా, అది సారా దందా చేసిపోయినా కేసులో నీ చెల్లె జైలుంటే కడిగిన ముత్యం లెక్క వస్తుందని చెప్తాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కడిగిన ముత్యం ఆ కల్వకుంట్ల కవితమ్మ. ఏ దేంతో కడగాలి సార్? సారాతోనే కడగాలి మళ్ళా ఆ ముత్యాన్ని. మంచిగా మా అంతలో మేము ప్రచారం చేసుకుంటా ముంగడి పోతా ఉంటే వాళ్ళ అభ్యర్థి ఏం చేస్తాడు, వాళ్ళు ఏం చేస్తారో పట్టభద్రులకు చెప్పేది విడిచిపెట్టి తీన్మార్ మల్లన్న మంచోడు కాదు, తీన్మార్ మల్లన్న మంచోడు కాదు. జన ఈ మహబూబాబాద్ జనానికి తెలియదా తీన్మార్ మల్లన్న ఎసెంచోళ్ళు? మిమ్మల్ని పండబెట్టి తొక్కినోడు అని తెలియదా? మిమ్మల్ని బయటికి కొర్ర కొర్ర గుంజుకొచ్చినోడు అని తెలియదా? ఇక వాళ్ళకు వశపోతలేదు. దాన్ని వీడి చేయంగా ఈ అధికారం మాయరా, అధికారం మాయే మనల్ని నడి రోడ్డు మీదకి తెచ్చే బాధల ఫ్రస్ట్రేషన్లా ఏం చెప్తున్నారు అర్థమవుతుంది. ఇక మహిపాల్ పట్టభద్రులారా, పోయినసారి లెక్కనే డ్రామారావు అంటాడు, మళ్ళీ పైసలు పంపుతాడు, ఒక్క రూపాయి ఇడిచిపెట్టకూరి. వాళ్ళు పంపే పైసలు ఒక్క రూపాయి కూడా ఇడిచిపెట్టకూరి. మరి ఈడ ఇన్ఛార్జ్ ఎవరు లెవెల్ వేసిరో కానీ ఆ వెయ్యి రెండు వేలు ఇస్తారు, తీసుకోరు. ఎందుకంటే మరి నీ తమ్ముడు ఇయ్యనప్పుడు మంచి ఇచ్చినప్పుడు అలా తీసుకోవాలి కదా, అంతేనా కదా? అందుకోసమే వాళ్ళ పైసలు ఏడాడు ఇస్తున్నారు ఏం కదా అనేది ఎవరు పొరపాటున కూడా వాళ్ళ పైసలు పట్టుకోవద్దన్న పోలీసు వాళ్ళు కూడా చెప్పి, ఎందుకంటే తినని, ఎందుకంటే మన వాళ్ళు తింటారు కదా. ఒక వెయ్యి వెయ్యి అరవై వందల పర్సు పోయింది అంటున్నా, పర్సులు ఏమంటే చూపెట్టి ఎవరితో ఆయనతో కేటీ రామారావు వచ్చిన ఆయన పర్సు కొట్టేసుకొని పోయా. పర్సు ఏంది, తెలంగాణ ఖజానానే కొట్టేసుకొని పోయిండ్రు ఆ దొంగలు, ఏం లేకుండా ఉడుచుకుపోయారు. ఆఖరికి ముసలోళ్ళ పింఛన్ పైసలు కూడా మింగారు, బడిపోరగాల బల్పాల పైసలు కూడా దొంగతనంగా దారి దారి మళ్ళీ ఇచ్చారు. ఇది కేసీఆర్ కుటుంబం. ఇక కేసీఆర్ అంటాడు తీన్మార్ మల్లన్న మంచోడు కాదట. అరే పేద పిల్లలకు ఆపరేషన్ చేయించిండ్రా తీన్మార్ మల్లన్న, వందలాది మంది బిడ్డలను ఆదుకున్నాడు రా తీన్మార్ మల్లన్న. నువ్వు నువ్వు పేద బిడ్డల బలపాల పైసలు దొంగతనం చేస్తున్న దొంగ నువ్వు కల్వకుంట్ల తారక రామారావు. నువ్వు అని చెప్పేది నీ నాయన సుగుణాలు తెలుసా నీకు? నీ నాయన సుగుణాలు ఇంటి పక్క ముసలామె గంటీలు ఎత్తుకపోయిన దొంగ కాదా మీ నాయన? పోయి చింతమడక కాడ అడుగుపో, చింతమడక కాడున్న రాయి చెట్టుకు మీ నాయన ఎందుకు కట్టేసారు అడుగుపో, పోయి చెప్తాడు. మీరా తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడేది? చదువు చెప్పిన సారింట్లో ఎక్కబత్తిన పోయి ఎత్తుకపోయి అమ్ముకున్నాడు కేసీఆర్. ఈ ఉసుకలారిల కాడ పైసల పైసలు వసూలు చేస్తుంటే పట్టుకపోయి కొట్టిరు జనం. ఇది కేసీఆర్ కుటుంబం చరిత్ర. మీరా మాట్లాడేది? సోదరులారా, ఒక ఎవరు గెలిచినా సరే కానీ కేటీ రామారావుకు తీన్మార్ మల్లన్న గెలవద్దట. ఎందుకంటే వాడు వస్తే తంతాడు కాబట్టి, ఆడికి వస్తే తంతాడు, పడబెట్టి తొక్కుతాడు కాబట్టి గెలవద్దట. కేటీ రామారావు నువ్వు రాసి పెట్టుకో, ఈ ప్రజల ఆశీర్వాదంతో, ఈ పట్టభద్రుల ఆశీర్వాదంతో, ఈ మహబూబాబాద్ గడ్డ పౌరుషంతో, ఈ ప్రజలిచ్చే దీనరాత్రితోని నీ తాతలు ముత్తాతలు గోళీలు అడ్డం వచ్చినా ఈ తీన్మార్ మల్లన్న గెలుపును ఆపలేరని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా. తీన్మార్ మల్లన్న కండగా ఉన్నదా అన్నా? ఉన్నదా? ఉన్నదంటే చేయలేమంటున్నానా? తీన్మార్ మల్లన్న కండగా ఉన్నదా? అరే చూడరా రామ, ఏ రామారావు, చూడు, ఈ ప్రజల చూడు, ఈ ప్రజలు చెప్తున్నటువంటి మాట చూడు. తీన్మార్ మల్లన్న రెండు వేల ఇరవై ఒకటిలో ఓడిపోయినా అన్నా ఒక్క రోజన్నా ఖాళీగా ఉన్నాడా అన్నా? ప్రజల కోసం కొట్లాడలే. ఏం చేసినావు? తీన్మార్ మల్లన్న మీద వందలాది కేసులు పెట్టినావు బిడ్డ. నా చిన్న చిన్న పిల్లలు, ఏడాది రెండేళ్ల లోపున నా పిల్లలు డాడీ డాడీ అని వందల రోజులు ఏడుస్తా ఉంటే నన్ను జైల్లో పెట్టినావు, నా ఆఫీస్ మీద దాడులు చేపించినావు, నా మీద హత్యాయత్నాలు చేసినావు. నువ్వా మాట్లాడేది కేటీ రామారావు? రాసుకో కేటీ రామారావు, నువ్వు ఉంటే జైల్లో ఉంటావు, లేకపోతే అమెరికాలో ఉంటావు. ఇది తీన్మార్ మల్లన్న శపథం అని చెప్పి చెప్తా ఉన్నాను. నీవు నీ కుటుంబం జైలుకు పోక తప్పదు, మీరు ఊచలు లెక్క పెట్టక తప్పదు. ఇతరాలు మొగలు ఫోన్ మాట్లాడుకుంటుంటాడా KT Ramarao? Phone tapping case. ఆ ప్రభాకర్ రావని టాస్క్ ఫోర్స్ పెట్టుకొని కిడ్నాపులు కిడ్నాపులు ఆఖరికి మొన్న ఏం చేశారంటే, మొన్న పోలీసు వాళ్ళు పిలిచిర్రు నన్ను, మల్లన్న గారు మీరు ఒకసారి వస్తారంటే దేనికోసం సార్ అంటే, నీ ఫోన్ కూడా ట్యాప్ చేసినా లుచ్చగాడ అని చెప్పి. ఓ ఇదెక్కడ కథ అని చెప్పి నేను పోయి చూస్తే నా ఫోన్ అంతా ట్యాప్ చేసిండు. ఏం చేస్తారో పోయి ట్యాప్ చేస్తే తీన్మార్ మల్లన్నకు ఫోన్ చేసిన వాళ్ళు, అన్నా కడుపు వస్తుంది, అన్నా పేదోన్నన్నా, అన్నా నా బిడ్డకు ఆపరేషన్ ఉంది, ఇవే కదా పోయి పోనీ అవి ఈయన వాళ్ళకి బాగా చేసినామంటే అది కూడా చేయకపోతే ఏమున్నా చీకటి వ్యవహారాలే తప్ప కేటీ రామారావు పాప ముసలాయన మంచోడే ఉన్నాడు. కేసీఆర్ వీడొచ్చి జరగొచ్చాడు కేటీఆర్ అని వీడే వీడే రాయాలనుకున్నాడు. వీళ్ళు లేని తీర పనులన్నీ చేసి ఆ ముసలాయన మొత్తం ఏం లేకుండా చేసి పారేసాడు. ఇరుగుడు కాదు అయ్యో ఆయన ఏం జారిపడలే, ఈడే నూకేసిండట, వీడు నూకేసిండు. వద్దురా శక్తిన పోతీవురా, ఉరుకులాడకురా, ఈ చిల్లర పనులు చేయకరా అని అయ్యే చెప్తే నన్ను అంటావని నూకేసినట్టు ఆయన తిరిగి ముసలోడు ఉసురు కూడా తగులుతుంది. నన్ను జైల్లో పెట్టి నా బిడ్డల కళ్ళల్లో కన్నీరు చూసినావు కదా కేసీఆర్, నీ బిడ్డ ఏడుంది ఇప్పుడు? కన్నీళ్ళు పెడతలేదు. ఎవరికైనా వస్తుంది. నువ్వు అధికారం ఉందని విర్రమీగినావు, నన్ను ఇబ్బంది పెట్టాలనుకున్నావు, ప్రశ్నించేటోని తొక్కాలనుకున్నావు. బిడ్డ, ఇదే తీన్మార్ మల్లన్నకు అనేకమైన ఆఫర్లు ఇచ్చినావు, పదవులు ఇస్తాను, నా ఎంటికతో సమానం అవ్వాలని చెప్పిన. నేను గద్దె దించుతానా దించిన, ఈ బ్రోకర్ పనులు చేసేది కల్వకుంట్ల తారక రామారావు. ఎన్ని బ్రోకర్ పనులు చేస్తే అంతమంది ఎమ్మెల్యేలను కొనగలిగినావు. ఇలా అదే బ్రోకర్ దందా చేసిన పైసలు వస్తాయట పట్టభద్రులారా. మహబూబాబాద్ లో కేటీ రామారావు, ఈ డ్రామారావు, ఈ కల్వకుంట్ల బాతాల పోసేటి వీళ్ళు పంపే పైసలు వస్తాయి. జర ఇడిచిపెట్టకూడదు, పొరపాట్ల కూడా ఇడిచిపెట్టకూడదు. పోయినసారి పంపినట్టే ఈసారి కూడా పంపుతారట, సరేనా? ఏడ ఏ కానీ ఇడిచిపెట్టకూడదు. ఉన్నకాడికి రాని, ఉన్నకాడికి రాని ఆయనత బోసిపట్ట ఊసగొట్టి జైలుకు తోలుదాం వీళ్ళని. తీన్మార్ మల్లన్న గురించి తెలియదా అన్న మీకు? ఏం చేస్తాడో తెలియదా అన్న? ఎట్లా కష్టపడ్డాడో తెలియదా అన్న? ఎవరి కోసం పోరాడిండో తెలియదా అన్న? పాపం రామని పిచ్చిలేసి ఆగమాగం అయిపోయి ఏం చెప్తుండో వానికే అర్థమవుతుంది, ఏం మాట్లాడుతున్నా కూడా తెలుస్తుంది. పాపం వాళ్ళ నాయన అంటే మంచి రెస్పెక్ట్ ఉండే. ఇక ఒక అంత ఇంత ముసలోడు కొట్లాడి రాని పేరు ఉండే. వీడి ఆడంగా దాపురమేడో ఆ ముసలోడు పేరంతా నాశనం చేసి పారేసిండు. వీడు ఎదురు పడితే కూడా పిల్లి ఎదురు వచ్చినట్టేనట కేసీఆర్. ఇక గది వీళ్ళ కథ అన్న. ఇక ఈయనట ఓ సిపాయిని పట్టుకొని వచ్చిండు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈయనను గెలిపి అని చెప్పి తీసుకొచ్చిండు. గెలుస్తాడన్న? గెలిచే సీట్ అయితే కాపోరానికి ఎందుకు ఇద్దరన్నా, ఓడిపోతాడనే పోరగాళ్ళ బక్రా చేశారు. ప్రజలారా, ఈసారి గెలిచేది మహబూబాబాద్ పట్టభద్రులు గెలవబోతా ఉన్నారు, మీ తమ్ముడు గెలవబోతా ఉన్నాడు, మీ సోదరుడు గెలవబోతా ఉన్నాడు, మీ ఆశయాలు గెలవబోతా ఉన్నాయి. అన్నా ఒకసారి లేచి ఈ తమ్ముడిని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటా ఉన్నానా. రెండు చేతులు లేవెత్తి ఒక్కసారి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటా ఉన్నానా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదాలన్నా.